నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రును కలిసి నియోజకవర్గ పరిధిలోని సమస్యల పరిష్కారం కోరుతూ వినతిపత్రం సమర్పించిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. అంశాలు: అల్వాల్ సబ్ రిజిస్టర్ కార్యాలయ స్థలం కేటాయించాలని, ఫైర్ స్టేషన్ నిర్మాణం కోసం స్థలం కేటాయించాలని, లైబ్రరీ బిల్డింగ్ నిర్మాణం, కౌకూరు తెట్లకుంట చెరువు కబ్జాకు గురవ్వకుండా చర్యలు తీసుకోవాలని, ఆర్కేపురం చెరువు సుందరీకరణ మొదలుపెట్టాలని, నియోజకవర్గంలో అవసరమైన చోట్ల యూపీహెచ్సి ఏర్పాటు చేయాలని, రాఘవేంద్ర కాలనీలో ప్లే గ్రౌండ్, ముదిరాజ్ భవన్ నిర్మాణం చేపట్టాలని, మౌలాలి డివిజన్ భరత్ నగర్ బస్తీ దవాఖానా త్వరలోనే ఏర్పాటు చేయాలని తదితర అంశాలపై స్థానిక కార్పొరేటర్లు మరియు నాయకులతో కలిసి వినతిపత్రం అందజేశారు.
ఇది సర్వే సార్ ఇది. ఎందుకంటే అక్కడ చాలా ల్యాండ్ మనకు ఉంది, ఏమైనా చేసుకోవడానికి కూడా అవకాశం ఉండాలి. రిజర్వాయర్ కట్టుకుందాము, ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టుకుందాము అనే దాన్ని కొంచెం మీరు ఒకసారి సర్వే చేయిస్తే.
ఏ మున్సిపాలిటీ, ఏ రెవెన్యూ విలేజ్?
మన 141 డివిజన్ వస్తుంది సార్. సికింద్రాబాద్కి టచ్ అవుతుంది, అంటే హైదరాబాద్ అండ్ మనకి సార్.
ఏం మాట్లాడుతున్నారు?
ఇది మీకు ఆల్రెడీ ఒకసారి ఇచ్చాను సార్. ఇది ఒకటి బీసీ ముదిరాజుల కోసం ఒక ల్యాండ్ ఇచ్చాం సార్ మనం అల్వాల్ సార్. అలాట్మెంట్ అయింది, ల్యాండ్
దీనికి ఏమైందంటే ఇది ఒక్కటి జీవో రాలేదు, పర్మిషన్ దీనికి గవర్నమెంట్ అప్రూవల్ రాలేదు.
సార్. అంటే గవర్నమెంట్ నుంచి ప్రతి ఫైల్ అయితే మీకు పెట్టినాం సార్. సార్.